చిట్టి చాలా అల్లరి పిల్ల. ఎప్పుడూ ఏదో ఒక గొడవ చేస్తూనే ఉంటుంది. అమ్మ చెప్పిన మాట అస్సలే వినదు. చిట్టి చాలా పెంకి పిల్ల కూడా. రోజు స్కూల్కి పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ అన్నీ తీసుకుని వెళ్తుంది. కానీ తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో వచ్చింది. అమ్మ ఎంత చెప్పినా వినేది కాదు. ఇదే రోజూ జరుగుతూ ఉంటుంది. ఒకరోజు అమ్మ రాధ చిట్టిని ఇలా హెచ్చరిస్తుంది. చిట్టి, నువ్వు రోజు పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నర్స్ అన్నీ తీసుకొని వెళ్తున్నావు, కానీ తిరిగి తీసుకురావడం లేదు. ఈ రోజు నుంచి మాత్రం పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ మూడు ఇంటికి తీసుకొని రాకపోతే నేను ఊరుకోను. నేను చాలా సీరియస్గా చెప్తున్నాను. రోజు కొత్త పెన్సిల్స్, ఎరేజర్స్ కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి చిట్టి? రోజు డబ్బులు ఉండాలి కదా. రోజుకొకటి మరీను. మన ఇంటి పక్కన పిల్లల్ని చూడు, వాళ్ళు కనీసం 3 డేస్ వాడుకుంటున్నారు ఒక్కొక్క పెన్సిల్ని కానీ, ఎరేజర్ని కానీ, షార్ప్నర్ని కానీ. నువ్వు ఒక్కరోజే ఉంచడం లేదు. అలాగే అమ్మా, ఈరోజు పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ మూడు ఒక్కటి కూడా పడిపోకుండా ఇంటికి తీసుకొని వస్తాను. అయినా నాకు అవి లేకపోతే కొనివ్వడానికి నువ్వు ఉన్నావు కదా, అందుకే అవి పోతున్నాయి. నేనేమన్నా కావాలని పోగొడుతున్నానా అమ్మా? వాళ్ళకంటే లేదు కాబట్టి వాళ్ళు అలా వాడుకుంటున్నారు. మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, నువ్వు రోజు కొనిపించవచ్చు కదా, మరెందుకు ఇంతలా నా మీద కోప్పడుతున్నావు? మన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయని నువ్వే చెప్పావు కదా, అందుకే నా పెన్సిల్స్ పోతున్నాయి అని చిట్టి చిన్న వయసులోనే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. సరేలే అమ్మా, నీతో ఎందుకు వచ్చిన గొడవలే, తీసుకొని వస్తానులే ఇవాళ. చిట్టి, మళ్ళీ పెన్సిల్స్ పోగొట్టుకొని వచ్చావు. నేను నీ బ్యాగ్ చెక్ చేశాను. అసలు ఏంటి చిట్టి, నువ్వు చెప్పిన మాట ఎప్పుడు వింటావు? ఇంట్లో పరిస్థితులు ఎప్పుడు అర్థం చేసుకుంటావు? నీ వయసు పిల్లలందరూ బాగానే ఉన్నారు, నువ్వెందుకు ఇలా ఉన్నావు చిట్టి? నేను మరీ మరీ చెప్పాను కదా, కనీసం ఒక పెన్సిల్ 3 డేస్ అయినా రావాలని. కానీ నువ్వు ఈవినింగ్ వరకు కూడా ఉంచడం లేదు. నీకు ఇంకా ఎలా చెప్తే అర్థం చేసుకుంటావు చెప్పు చిట్టి అంటుంది రాధ.
ఏంటి మమ్మీ, నేను జాగ్రత్తగానే ఉన్నాను. వర్క్ చేసిన తర్వాత పెన్సిల్ పక్కన పెట్టాను, అదే పోయింది. దానికి నన్నేం చేయమంటావు? అది వదిలేసేయ్. రేపు నా బర్త్డే వస్తుంది కదా, నాకు పెన్సిల్స్ కావాలి. మా స్కూల్లో అందరికీ పంచాలి. ఇంకా స్వీట్స్ కూడా కావాలి. నాకు కొత్త డ్రెస్ కావాలి. నాకు ఇవన్నీ కొనిపించు. నాకు డ్రెస్ ఎలా ఉండాలంటే ఏంజల్ ఫ్రాక్ లాగా ఉండాలి, చాలా గ్రాండ్గా ఉండాలి. నా ఫ్రెండ్స్ కోసం స్వీట్స్ ఇంకా పెన్సిల్స్ కావాలి. స్కూల్లో పిల్లలందరికీ నేను వాటిని పంచాలి. లేకపోతే నేను మాత్రం రేపు స్కూల్కి వెళ్ళను. నేను చెప్పేది అర్థమవుతుందా మమ్మీ? ఏంటి చిట్టి, రోజు నువ్వు పోగొట్టిన పెన్సిల్స్ అన్నీ కనుక ఉండి ఉంటే వాటిని పిల్లలందరికీ పంచేవాళ్ళం. మళ్ళీ స్వీట్స్ కావాలంటున్నావు. వీటన్నిటికీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటున్నావు చిట్టి? నీకు అసలు ఏమైనా అర్థమవుతుందా? నీకు చిన్నపిల్లవి చిన్నపిల్లలాగే ఆలోచించడం లేదు, అన్నీ రిచ్ కోరికలా ఆలోచిస్తున్నావు. నీకు ఇలా కాదు. సరే, నీకు కావలసినవన్నీ నేను ఇస్తాను. కానీ రేపు ముందు నువ్వు నేను చెప్పినట్లు నాతో ఒక ప్లేస్కి రావాలి. అప్పుడే నువ్వు అడిగినవన్నీ నేను నీకు ఇస్తాను, లేదంటే ఇవ్వను. సరేనమ్మా, మహా అయితే ఎక్కడికి తీసుకెళ్తావు? గుడికి తీసుకెళ్తావు అంతే కదా. ప్రతి సంవత్సరం జరిగేది అదే కదా. నేను వస్తాను, కానీ నేను అడిగినట్టు పెన్సిల్స్, స్వీట్స్, ఇంకా నాకు కొత్త ఏంజల్ ఫ్రాక్, ఈ మూడు ఖచ్చితంగా నాకు ఇస్తానంటేనే వస్తాను అంటుంది చిట్టి. చూడు చిట్టి, నిన్నెక్కడికి తీసుకువచ్చాను. ఇది ఒక అనాథాశ్రమం అమ్మా. చూసావా ఇక్కడ పిల్లలు ఎలా ఉన్నారో? నువ్వు రోజుకొక పెన్సిల్, ఎరేజర్స్ అన్నీ పడేస్తున్నావు. కానీ ఇక్కడ పిల్లలకి అలా ఏం ఉండదు. ఎందుకంటే వాళ్ళకి నాలా కొనిపించడానికి అమ్మా నాన్న ఇద్దరూ ఎవ్వరూ ఉండరు. వాళ్ళు ఒక్కొక్క పెన్సిల్ని 10 డేస్ కూడా వాడుకుంటారు. చూడు, వాళ్ళని చూసి నువ్వు నేర్చుకోవాలి. నీకు ఒక కాస్ట్లీ డ్రెస్ కావాలని అడిగావు కదా, నీలాంటి వాళ్ళు వేసుకొని పక్కన పడేసిన డ్రెస్సులన్నీ వీళ్ళు వేసుకుంటారు. మరి వాళ్ళకు కూడా కోరికలు ఉంటారు కదా. కానీ దేవుడు ఇచ్చిన దాంట్లో తృప్తి చెందితేనే జీవితం బాగుంటుందమ్మా.
వెంటనే చిట్టి ఏడుస్తూ ఇలా అంటుంది, సారీ అమ్మా, నిన్న నీతో అలా మాట్లాడినందుకు. వీళ్ళని చూస్తే అర్థమవుతుంది నేనెంత బెటర్ లైఫ్ లీడ్ చేస్తున్నానా అని. నాకు కాస్ట్లీ డ్రెస్, స్వీట్స్ ఏమీ వద్దమ్మా. నా ఫ్రెండ్స్కి వాళ్ళ పేరెంట్స్ అన్నీ కొనిపిస్తారు, కానీ వీళ్ళకి ఇప్పించే వాళ్ళు ఎవరూ ఉండరు కదా. వీళ్ళ కోసం పెన్సిల్స్, స్వీట్స్ తీసుకొని వచ్చి వీళ్ళకి ఇద్దామమ్మా. ఈ రోజు నుంచి నేనే చాలా గుడ్ గర్ల్గా ఉంటాను. నేను ఏమీ పడేసుకొని రాను. చాలా జాగ్రత్తగా ఉంటానమ్మా. నన్ను క్షమించమ్మా అంటుంది చిట్టి. పదమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఇంత త్వరగా మారుతావని నేను అస్సలు అనుకోలేదు. నీలో ఈ మార్పు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్ని రోజుల నుంచి నేను మాటలతో చెప్తే నీలో కలగని మార్పు నీ కంటితో ఒక దృశ్యాన్ని చూసిన వెంటనే మార్పు వచ్చింది. అదే మాట కన్నా చూపుకే చాలా విలువ ఉందని ఈరోజు నిజమైంది చిట్టి. నువ్వు కూడా అందరిలాగే గుడ్ గర్ల్లా ఉండాలనే నిన్ను ఈరోజు ఇక్కడికి తీసుకొని వచ్చాను. అంతేకాని నీ మీద ప్రేమ లేకో నీకు బట్టలు కొనిపించడం ఇష్టం లేకో కాదమ్మా. నీకేం కావాలన్నా ఇస్తాను, కానీ మంచిగా అడిగి తీసుకోవాలి. వెంటనే అక్కడికి అనాథాశ్రమం ప్రిన్సిపల్ వస్తుంది. మేడం, ఈరోజు నా పుట్టినరోజు. నేను మీ అనాథాశ్రమంలో నా పుట్టినరోజు చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న పిల్లలకి స్వీట్స్ ఇంకా పెన్సిల్స్ ఇస్తాను. అలాగే నా కొత్త కొత్త బట్టలన్నీ వీళ్ళకి ఈరోజు పంచాలని అనుకుంటున్నాను మేడం. మీరేమంటారు? మీకు అభ్యంతరం లేకపోతేనే. మా అమ్మ కూడా వీటన్నిటికీ ఒప్పుకుంది. అందుకే మా అమ్మని తీసుకొని ఇక్కడికి వచ్చాను మేడం అని చిట్టి ప్రిన్సిపల్తో అంటుంది. చాలా సంతోషంగా ఉందమ్మా. ఇంత చిన్న వయసులోనే మీ అమ్మాయి ఎంత గొప్పగా ఆలోచించిందంటే మీరు మీ కూతుర్ని పెంచిన విధానం నాకు చాలా నచ్చింది. తనకి కావాలని అడిగే వయసులో ఇతరులకు పంచిపెట్టాలన్న బుద్ధి చాలా తక్కువ మందికే ఉంటుందమ్మా. ఇలాంటి కూతుర్ని కన్నందుకు మీరు చాలా అదృష్టవంతురాలు అంటుంది ప్రిన్సిపల్.